సూపర్ ఉంది సినిమా. రామన్న అయితే ఎక్స్ట్రాడినరీ సినిమా అయితే మామూలు లేదన్న. ఫైట్లు అన్న డబుల్ స్మార్ట్ మళ్ళీ వచ్చాడు, మళ్ళీ డబుల్ స్మార్ట్ 3తో వస్తాడు. ఈ సినిమా అయితే బొమ్మ బ్లాక్ బస్టర్. హైలైట్ అన్న ఆలియా అన్న కామెడీ అన్న, ఆలియా అన్న కామెడీ అయితే మస్తుంది. బోక ఎరక్కొడేసాడు అంతే కామెడీతో. సినిమా మొత్తంలో అన్న మా పూరి అన్న కాన్సెప్ట్ కంబ్యాక్ చేశాడు. మళ్ళీ సినిమా అయితే చాలా బాగుంది. మళ్ళీ డబుల్ స్మార్ట్ 3 వస్తుంది అని అనుకుంటున్నాను. మా మాస్ మహారాజ్ కూడా మామూలు లేదన్న, ఎరక్కొడేసాడు అన్న రవితేజ్ అన్న. జై మాస్ మహారాజ్ అన్న, జై డబుల్ స్మార్ట్. మళ్ళీ కంబ్యాక్ అన్న పూరి అన్న మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు. చూడడానికి హైలైట్ అంటే లాస్ట్ క్లైమాక్స్ అన్న. క్లైమాక్స్ అయితే మామూలు లేదు. క్లైమాక్స్ కోసం సినిమా వెయిట్ చేయాలి. పూరి అన్న పోకిరిలో తీస్తాడు కదా, మళ్ళీ ఇందులో ఆ మార్కెట్ని చూపించాడు. సినిమా అయితే మామూలు లేదన్న. అందరూ రండి డబుల్ స్మార్ట్ కి జై పలకండి. జై అన్నా. హీరోని యాక్టింగ్ అయితే మామూలు లేదన్న. గ్లామరస్ అయితే మామూలు చింపేసింది. సాంగ్లు అయితే సూపర్. డబుల్ స్మార్ట్ జై డబుల్ స్మార్ట్.
మేమే ఫీల్ అవుతున్నాం కొంచెం, అంటే ఫ్యాన్స్ పూరి జగన్నాథ్ ఫ్యాన్స్ మేము ఒక రకంగా చెప్పాలంటే, కానీ కొంచెం ఏదో ఫీల్ అవుతున్నాం. ఇంకోటి ఆలి క్యారెక్టర్స్ ఎందుకు పెట్టారో అర్థం కాదన్న, వేస్ట్ వదిలేయండి.
ఎలా ఉంది డబుల్ ఇస్మార్ట్?
డబుల్ స్మార్ట్ సినిమా చాలా బాగుందండి. పూరి గారు కంబ్యాక్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఆలీ గారి యాక్టింగ్ కానీ మన సంజయ్ దత్ యాక్టింగ్ కానీ చాలా బాగుంటుంది. సినిమా అయితే అక్కడక్కడ కొంచెం లేకుంది, అది వాస్తవమే, కానీ బాగుంది సినిమా, బాగుంది ఓవరాల్.
అంటే సీక్వెల్స్ అందరికీ కలిసి రావంటారు, మరి రామ్ కి ఇంకా పూరికి కలిసి వచ్చింది అనుకోవచ్చా?
పూరి గారి డైరెక్షన్ అయితే కొంచెం అక్కడక్కడ లోపించిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బాగుంది.
అదే ఇప్పుడు పూరి జగన్నాథ్ కి కంబ్యాక్ పడినట్టేనా?
ఏంటి
పూరి గారికి కంబ్యాక్ వచ్చినట్టేనా మళ్ళీ లైగర్ తర్వాత?
కంబ్యాక్ అయ్యారని చెప్పుకోవచ్చండి. లైగర్ కంటే చాలా బెస్ట్, బాగుంది సినిమా.
అంటే ఇందులో మనకి బాలీవుడ్ కి సంబంధించిన సంజయ్ దత్ గారు కూడా ఉన్నారు కదా, సో కాంబినేషన్ బాలీవుడ్ టాలీవుడ్ కాంబినేషన్ ఇంతకుముందు చూసింది, మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా?
సంజయ్ దత్ గారు, అవును, ఆ సంజయ్ దత్ గారి వల్ల ఈ సినిమా ఫ్లేవర్ కొంచెం మారింది, చాలా కొత్తగా ఉంది, బాగానే చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుద్దండి, అందరూ చూడొచ్చు. రామ్ గారి పెర్ఫార్మెన్స్, పూరి గారి డైరెక్షను, ఆలీ గారి కామెడీ, అదే మ్యూజిక్ అదిరిపోయిందండి అసలు. ప్రతి సాంగ్ చాలా హైలైట్గా ఉంది. పిక్చరైజేషన్ కూడా బాగా చేశారు. హ్యాట్రిక్ అని చెప్పుకోవచ్చండి ఇది పూరి గారికి రామ్ గారికి హ్యాట్రిక్ సినిమా.
పూరి గారికి ఏమవుతుందో పాపం ఈ మధ్యలో అయినా తాగుతున్నాడు ఏందో అర్థం కావట్లేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాలో ఆ పూరి గారి టేకింగ్ రామ్ ఎనర్జెటిక్ తప్ప ఏమీ కనపడలేదు.
అందరూ ఏమన్నారంటే మరో రాడ్డు రాడ్ అన్నారు. సరే తప్పు అలా అనుకోకూడదు, లైగర్తో పోల్చేస్తున్నారు దీన్ని. అది వేరే కాన్సెప్ట్, ఇది వేరే కాన్సెప్ట్, దానికి దీనికి సంబంధం లేదు. కానీ ఓకే, ఒక రకంగా అయితే బాగుందని అనిపిస్తుంది తప్ప బ్లాక్ బాస్టర్ సూపర్ హిట్ అని చెప్పుకోవడానికి లేదు. యావరేజ్ మూవీ. ఆ సినిమాలో సాంగ్స్ కానీ ఎలివేషన్స్ కానీ సెంటిమెంట్గా ఏం వాడలేదు. అలీ గారిని పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు మనకి తెలియదు. అదేదో కొత్త కొత్తగా ఆలోచించారు కానీ లేదు అసలు. పూరి గారు నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాల దాకా గ్యాప్ ఇచ్చుకోవడం మంచిది సినిమాలకి. ఆయన మార్క్ ఏం కనపడతలేదు ఇప్పుడున్న వచ్చిన సినిమాల్లో, డబ్బులు తగిలేసుకోవడం తప్ప ఏం కనపడతలేదు. What ever maybe ఏదైనా కానీ సినిమా అయితే బ్లాక్ బస్టర్ చెప్పడం లేదు, ఏం లేదు, చెత్త రొట్ట.
బ్రెయిన్ మార్పిడి కాన్సెప్ట్ ఎలా అనిపించింది
ఫస్ట్ సంజయ్ దత్ గారిని పెట్టుకున్నారు.
సంజయ్ దత్?
సరే సంజయ్ దత్ గారిని పెట్టుకుంటే మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం, కేజీఎఫ్ ఎక్స్పెక్ట్ చేస్తాం, ఎందుకంటే ఆ లెవెల్లో ఉంటుందని చెప్పేసి. ఈ సంజయ్ దత్ గారు ఎందుకు పెట్టుకుని తెలుదు, ఆయన చెప్పిన డబ్బింగే కరెక్ట్గా లేదు. ఏదైనా సినిమా యావరేజ్ అన్న బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ లేదు. యావరేజ్లో రెండు రకాలు ఉంటాయి, అబవ్ యావరేజ్, బిలో యావరేజ్. ఇట్లా దానికి దీనికి మయంగా ఉంది అంతే, ఇంకేం లేదు సినిమా. Thank you.